మేము అధికారంలోకి వస్తే శాంతి భద్రతలు రక్షిస్తాం, మహిళలకు రక్షణ కల్పిస్తాం, ఆడబిడ్డల జోలికి వస్తే చమడాలు చమడాలు తీస్తాం అన్నారు చంద్రబాబు గారితో సహా. ఇంకా ఆయన మించి వాళ్ళ డిప్యూటీ సీఎం అయితే అబ్బో ఆయన ఎన్ని చెప్పారు. కానీ సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల పసికందును అత్యాచారం చేసి చంపేస్తున్నారు. ఆరు నెలల పసికందును ఊయట్లో తీసి అత్యాచారం చేస్తున్నారు. ఇంటర్ చదివే అమ్మాయిలను నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేస్తున్నారు. ఐదో తరగతి చదివే అమ్మాయిని మూకుమ్మడిగా అత్యాచారం చేసి పడేసి శవం కూడా దొరకలేదు. ఏ ఒక్క కుటుంబాన్ని కూడా వీళ్ళు పరామర్శించలే. వీళ్ళ సీరియస్నెస్ ఎట్లుందో అర్థం చేసుకోవాలి. గుడ్డిగా గొర్రెల్లాగా బానిసలాగా కళ్ళు మూసుకొని ప్రతిదానికి మద్దతు ఇవ్వడం కాదు ఇచ్చేవాళ్ళు. వీళ్ళ సీరియస్నెస్ ఎట్లుందో అర్థం చేసుకోవాలి. వీళ్ళ సీరియస్నెస్ ఎట్లుంది అని. మళ్ళీ నిన్నగానే సుపరిపాలనకు మొదటడిగా ఏదో పెట్టుకుంటూ ఆడబిడ్డల వైపు చూస్తే ఆ రోజు వాళ్ళకి చివరి రోజు అంటారు. ఆడబిడ్డల వైపు చూస్తే చమడాలు తీస్తామంటున్నారు. ఇంకా ఆయన సీన్ కట్ చేస్తే ఈరోజు ఆ డిప్యూటీ సీఎం ఏదో కార్యక్రమానికని పోతే ఆ కాకినాడ దగ్గర ఉన్నటువంటి ఒక మార్వాడి కుటుంబం వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి కనిపించి ఇరవై రోజులైందట, పట్టించుకున్న వాళ్ళు కూడా లేరట. మార్వాడి సంఘాలు, మార్వాడి కుటుంబం, మా పాపను కాపాడండి, స్పందించండి అని ఆయన దగ్గర ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళని కలవను కూడా కలవలేదట. చూడండి, ఇరవై రోజులైందట పాప కనిపించక. మొన్ననే చూసాం అనంతపురం దగ్గర ఒక పాప కనిపించట్లేదు చెప్పి ఫిర్యాదు చేస్తే పట్టించుకుని కానీ పట్టించుకోలేదట. చివరికి శవమే కనిపించింది ఎక్కడో చంపేసితే. వీళ్ళ సీరియస్నెస్ చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మార్వాడి వాళ్ళు మా పాప కనిపించక ఇరవై రోజులైంది అని వాళ్ళు కాకినాడ దగ్గర ఎక్కడో సెటిల్ అయి ఉంటారట. మార్వాడి అందరూ వచ్చేసారు పాపం. కుటుంబం కుటుంబం సంఘాలు సంఘాలు వాళ్ళందరూ వచ్చారు.
పవన్ కళ్యాణ్ సార్ దగ్గర వచ్చాం ఇవాళ ఎయిర్పోర్ట్ దగ్గర రాజమండ్రి.
కాకినాడ నుంచి వచ్చిన సర్పంచి అమ్మాయి మాకు మిస్ అయిపోయింది. ఇరవై రోజు అయిందండి, ఇంకా ఏం తెలియట్లేదండి. చాలా ఇరవై రోజు నుంచి అమ్మాయి కంటే ఇంకా కనిపించలేదండి. మా సర్పంచ్ పద్నాలుగు సంవత్సరం అమ్మాయి మిస్ అయిపోయిందండి. ఇంకా సంబంధం ఏం చెప్పలేదండి.
మాకు హెల్ప్ చేయండి సార్.
హెల్ప్ చేయాలి
సార్ మీరు హెల్ప్ చేయండి, మాకు అమ్మాయి కావాలండి. అప్పుడు ఇరవై రోజు అయింది.
ఇరవై రోజులు అయిందంట అమ్మాయి కనిపించక.
Before you to share a story, the story of India's tourism, the story of India's tourism transformation, The story of tourism potential in our country.
ఆయన మాట్లాడుతున్న దగ్గర కానీ మళ్ళీ అమ్మాయిని డిస్ప్లే చేస్తున్నారు.
Dear friends, the story.
అమ్మాయిని చూపెడుతున్నా డిస్ప్లే. పోయి పోయి ఆయన అడిగితే ఏం చేస్తాడు? బేసిక్గా ఏదో రెండు ఆవేశంగా సినిమా డైలాగులు చెబుతారు ఎప్పుడోసారి జుట్టు పైకి ఎగేసి. ఏం చేసేది ఉందండి బాబు? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అంటారు ఎప్పుడోసారి బయటకు వచ్చి. అదే ఆయన ఏమైనా కనుక ఎక్కడైనా కనుక అమ్మాయి కనిపించకపోవడం వెనక ఇంకేదైనా కనుక వైసీపీకి లింకులు ఏడన్నా ఎస్టాబ్లిష్ అవుతాయేమో ట్రై చేయండి. ఏ కార్యకర్తలకు కార్యకర్తలకు ఏమన్నా నాలుగు తరాలు అటు ఇటు ఏమన్నా వెనక్కిపోతే అన్న బంధుత్వం ఉంటుందేమో వైసీపీ కార్యకర్తకు, అప్పుడు ఏమన్నా చూడండి, అప్పుడు చెప్పండి. ఇంకా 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 ఎంతైనా ఊగుతారు వీళ్ళు. ఎంత దారుణం చూడండి, ఎంత దారుణం. ఇరవై రోజులంటే అమ్మాయి కనిపించక. ఈయనకంటే ఇంతకుముందు ఇంటెలిజెన్స్ చెప్పారట ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు వాలంటీర్లు అమ్మేశారని. ఇది ఎతికి పట్టమని ఈయన అడుగుతారు. నోటికి ఏదో సివిల్ ప్రభుత్వంలో ఇట్లాంటివి ఎన్ని సీరియస్నెస్సే లేదండి బాబు వీళ్ళకు. ఏదో డైలాగులు ఒకటి చెబుతారు అంతే, అంతకుమించి ఏం సీరియస్నెస్ కనిపిస్తుంది?